బీహార్లో పొలిటికల్ డ్రామా కొనసాగుతోంది. పలు నియోజకవర్గాల్లో ఫ్రెండ్లీ ఫైట్ మహాఘట్బంధన్ కూటమిని ఇబ్బంది పెడుతోంది. ఇరవై నాలుగు గంటల్లో గొడవలు సద్దుమణుగుతాయన్నారు కాంగ్రెస్ నేత అశోక్ గెహ్లాట్.
బీహార్ మహాఘట్ బంధన్ కూటమిలో సీట్ల పంచాయతీ కొనసాగుతోంది. పన్నెండు నియోజకవర్గాల్లో ఫ్రెండ్లీ ఫైట్ కూటమి పార్టీలను కలవరపెడుతోంది. సీట్ల సర్దుబాటుపై కాంగ్రెస్, ఆర్జేడీ మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ఉమ్మడి మేనిఫెస్టో ప్రచార వ్యూహంపైన గందరగోళం నెలకొంది. ఎవరికి వారు అభ్యర్థుల జాబితాలు విడుదల చేయడంతో సంక్షోభం ముదిరింది. పాట్నాలో ఆర్జేడీ నేతలతో కాంగ్రెస్ సీనియర్ నేత అశోక్ గెహ్లాట్ సమావేశమయ్యారు. అయినప్పటికీ సీట్ల పొత్తుపై క్లారిటీ రాలేదు. తనను మహాఘట్ బంధన్ కూటమి సీఎం అభ్యర్థిగా ప్రకటించాలని కాంగ్రెస్ నేతలను డిమాండ్ చేశారు తేజస్వి యాదవ్. ఈ ప్రతిపాదనకు కాంగ్రెస్ నేతలు ఒప్పుకున్నారు. మహాఘట్ బంధన్ కూటమి సీఎం అభ్యర్థిగా తేజస్వి యాదవ్ పేరును గురువారం ప్రకటించబోతున్నారు. అయితే మహాఘట్ బంధన్ ఐక్యంగా ఉందన్నారు అశోక్ గెహ్లాట్. ఏడు సీట్లలో ఫ్రెండ్లీ ఫైట్ తో ఇబ్బంది లేదన్నారు. రేపటిలోగా అన్ని విషయాలపై క్లారిటీ వస్తుందన్నారు. గురువారం మహాఘట్ బంధన్ కూటమి నేతలు ఉమ్మడి ప్రకటన విడుదల చేయబోతున్నారు.
और दो सौ तैंतालीस सीटें यहाँ पर है। दो सौ तैंतालीस सीटों में पाँच सात सीटों में तो थोड़ा कंफ्यूजन हो जाता है, केवल फ्रेंडली फाइट भी होती है।
మరోవైపు ఎన్డీఏ కూటమికి దీటుగా తేజస్వి యాదవ్ హామీలిస్తున్నారు. మహిళా ఓటర్లే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. బేటీమా యోజన పేరుతో బిగ్ అనౌన్స్మెంట్ చేశారు తేజస్వి యాదవ్. అర్హులైన మహిళలకు ఉద్యోగాలతో పాటు నెలకు ముప్పై వేల రూపాయల జీతం ఇస్తామన్నారు. మహిళలకు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు తేజస్వి యాదవ్. మహిళల కోసం మనీ స్కీమ్స్, రుణాలు అందిస్తామన్నారు.
उन सभी सीएम दीदियों को स्थायी कर उन्हें सरकारी कर्मचारी का दर्जा देकर उनके वेतन को तीस हजार प्रति माह हम लोग करेंगे।
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీకి పెద్ద షాక్ తగిలింది. మోహానియాలో ఆర్జేడీ అభ్యర్థి శ్వేతా సుమన్ నామినేషన్ను ఎన్నికల సంఘం తిరస్కరించింది. అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారన్న ఫిర్యాదుతో ఆమెపై వేటు వేశారు. బీజేపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుతో శ్వేతా సుమన్ నామినేషన్ను రద్దు చేశారు. దీంతో కన్నీరు మున్నీరయ్యారు శ్వేతా సుమన్. దీని వెనుక బీజేపీ కుట్ర ఉందన్నారు. ఈసీపై న్యాయ పోరాటం చేస్తామన్నారు శ్వేతా సుమన్. బీజేపీ అభ్యర్థి నామినేషన్లో కూడా తప్పుడు సమాచారం ఉందన్నారు. అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఓటమి భయంతోనే బీజేపీ నేతలు తనపై కుట్ర చేస్తున్నారని ఆరోపించారు.